మహిషా పట్టణంలోని శ్రీ గోశాల ఆధ్వర్యంలో వనమహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ పాల్గొని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఏక్ పేడ్ మాకే నామ్ అనే కార్యక్రమంలో భాగంగా దివంగత తల్లి రాధాబాయి గారి పేరు మీద మొక్కను నాటారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ నాయకులు, గోశాల కమిటీ సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై గోమాత.
కొంచెం వెనక జరుగురా.
అటు సైడ్ ఒకటి మరి.
గో మాతా కీ
జై. దత్తు భాయ్.
గోరక్షణ సంస్థ కమిటీ ఆధ్వర్యంలో మొక్కలు నాటడం ప్రోగ్రాం చేసిన ఆర్ఎస్ఎస్ దామోదర్జీ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గణేష్ గారు, మల్లేష్, టౌన్ అధ్యక్షుడు మల్లేష్ గారు, శ్రీనివాస్ గారు, మా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున జై శ్రీరామ్ తెలియజేస్తున్నాను. ఇప్పుడే మన ప్రవీణ్ గారు చెప్పినట్ల మోదీ గారు పిలుపు వరకు ప్రతి ఒక్కరు అమ్మ పేరున, అమ్మ ఆదర్శం తీసుకొని మొక్కలు నాటాలా, దానికి కాపాడే బాధ్యత కూడా మనం. ప్రతి ఒక్కళ్ళు ఇలా 140 కోట్ల జనాభా మన దేశం. ఈ దేశంలో ప్రతి ఒక్కళ్ళు గిట్ట మొక్కలు నాటితే పొల్యూషన్ ఏదైతే ఉందో ఆ పొల్యూషన్ మొత్తం నిర్మూలన అయిపోతుంది అని మన మోదీ గారి పిలుపు వరకు మనం ఈరోజు చెట్లు నాటుతున్నాం. ఇప్పుడే దామోదర్ గారు చెప్పారు, పొల్యూషన్ అంటే ఒకటి వాతావరణమే కాదు, ప్లాస్టిక్ అనుకోండి, మరి ఈరోజు ఏదైతే పెస్టిసైడ్స్ వాడుతున్నారో అది కూడా అనుకోండి, అన్ని ఎన్నో రకాల మనం ఈరోజు మన ఆరోగ్యం కాపాడటానికి pollution is the must compulsory అని మోదీ గారు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు పొల్యూషన్తో మీరు చూస్తున్నారు, గత 3 సంవత్సరాల కింద కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత కరోనా ఎవరికి ఎఫెక్ట్ అయింది, వాళ్ళు ఈరోజు ఇంకా ఏదో ఏదో వ్యాధులు వస్తున్నాయి. హార్ట్ అటాక్ అనుకోండి, క్యాన్సర్ బీమారి అనుకోండి, లివర్ డ్యామేజ్ అనుకోండి, లంగ్స్ ఫెయిల్ అనుకోండి, ఈ కిడ్నీ ఫెయిల్ అనుకోండి, ఈ అన్ని వ్యాధులు వస్తున్నాయి. ఈ అన్ని వ్యాధులకు మనం నిర్మూలన చేయాలంటే పొల్యూషన్ రహిత మన దేశం ఉండాలని మోదీ గారు పిలుపునిచ్చారు. అందరి సహకారంతో ఈరోజు మనం మోదీ పిలుపు వరకు ఈ పర్యావరణాన్ని నిషేధం చేద్దామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
గోరక్షణ సంస్థ కమిటీ ఆధ్వర్యంలో మొక్కలు నాటడం ప్రోగ్రాం చేసిన ఆర్ఎస్ఎస్ దామోదర్జీ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గణాన్ గారు, మల్లేష్ టౌన్ అధ్యక్షుడు మల్లేష్ గారు, శ్రీనివాస్ గారు, మా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున జై శ్రీరామ్ తెలియజేస్తున్నాను. ఇప్పుడే మన ప్రవీణ్ గారు చెప్పినట్ల మోదీ గారు పిలుపు వరకు ప్రతి ఒక్కరు అమ్మ పేరున అమ్మ ఆదర్శం తీసుకొని మొక్కలు నాటాలా, దానికి కాపాడే బాధ్యత కూడా మనం చేయాలి. ప్రతి ఒక్కళ్ళు ఇలా 140 కోట్ల జనాభా మన దేశం. ఈ దేశంలో ప్రతి ఒక్కళ్ళు గిట్ట మొక్కలు నాటితే పొల్యూషన్ ఏదైతే ఉందో ఆ పొల్యూషన్ మొత్తం నిర్మూలన అయిపోతుంది అని మన మోదీ గారి పిలుపు వరకు మనం ఈరోజు చెట్లు నాటుతున్నాం. ఇప్పుడే దామోదర్ గారు చెప్పారు, పొల్యూషన్ అంటే ఒకటి వాతావరణమే కాదు, ప్లాస్టిక్ అనుకోండి, ఈరోజు ఏదైతే పెస్టిసైడ్స్ వాడుతున్నారో అది కూడా అనుకోండి, అంటే ఎన్నో రకాల మనం ఈరోజు మన ఆరోగ్యం కాపాడటానికి pollution is the must compulsory అని మోదీ గారు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు పొల్యూషన్తో మీరు చూస్తున్నారు, గత 3 సంవత్సరాల కింద కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత కరోనా ఎవరికి ఎఫెక్ట్ అయింది, వాళ్ళు ఈరోజు ఇంకా ఏదో ఏదో వ్యాధులు వస్తున్నాయి. హార్ట్ అటాక్ అనుకోండి, క్యాన్సర్ బీమారి అనుకోండి, లివర్ డ్యామేజ్ అనుకోండి, లంగ్స్ ఫెయిల్ అనుకోండి, ఈ కిడ్నీ ఫెయిల్ అనుకోండి, ఈ అన్ని వ్యాధులు వస్తున్నాయి. ఈ అన్ని వ్యాధులకు మనం నిర్మూలన చేయాలంటే పొల్యూషన్ రహిత మన దేశం ఉండాలని ఏది గారు అందరి సహకారంతో ఈరోజు మనం 2050 వరకు ఈ పర్యావరణాన్ని నిషేధం చేద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.